నమస్తే మిత్రులారా, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి తారాస్థాయికి చేరుకున్నది. ఇన్ని రోజులుగా ప్రభుత్వానికి అదేవిధంగా కోర్టుకి మధ్యలో ఓ రాయబారిలాగా ఒక నిర్ణయం తీసుకునే వ్యక్తిలాగా గడ్డం స్పీకర్ గారు తనదైన వంతుని తాను ప్రదర్శించడం జరిగింది. అవన్నీ చేసిన తర్వాత సుప్రీంకోర్టు కోర్టు యొక్క సమయాన్ని కాలయాపన చేస్తున్నారని, ఇదంతా మీకు డ్రామా లెక్క ఉందా అనుకుంటూ మీరు మరి ఈ న్యూ ఇయర్ బయట జరుపుకుంటారా లేకుంటే జైల్లో జరుపుకుంటారా, నిర్ణయం మీరు తీసుకుంటారా, వేటు మేమేయాలనుకుంటూ సుప్రీంకోర్టు అయితే స్పీకర్ గారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దానితోటి ఈరోజు రాష్ట్రంలోనే రాజకీయాలే తారుమారైపోయింది. ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల పరిస్థితి ఎవ్వరు ఊహించని తీరుగా అయిపోయింది అన్నట్టు. సరే, ఆ వ్యవహారాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే మిత్రులారా, నిర్ణయమా జైలా? స్పీకర్పై సుప్రీంకోర్టు ఆగ్రహం, కోర్టు ధిక్కరణ నోటీసులు పంపిన సర్వోన్నత న్యాయస్థానం. వారంలో నిర్ణయం తీసుకోకపోతే మేము నిర్ణయం తీసుకుంటాం సుప్రీంకోర్టు. ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో స్పీకర్పై chief justice B R Gavai serious. గడువులోపు నిర్ణయం తీసుకోకపోవడంపై కోర్టు ధిక్కారమే. మరో వారం రోజుల్లో నిర్ణయం తీసుకోండి, జాప్యం చేస్తే జైలు శిక్ష తప్పదు. రోజుకో ఎమ్మెల్యే చొప్పున విచారించండి, నాలుగు వారాల్లో జవాబు చెప్పాలి. కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటారో స్పీకర్ నిర్ణయించుకోవాలని ఇది హెచ్చరిక. మీరు ఒకటి చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సుప్రీంకోర్టు ఒక స్పీకర్ని ఈ విధంగా వార్నింగ్ ఇచ్చుడు ఇదే మొదటిసారి. పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేల కోసం అనవసరంగా జైలు పాలు ఎందుకవుతావు? మరి నువ్వు న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలని ఉంది నీకు? జైల్లో జరుపుకోవాలని ఉందా లేకుంటే బయట జరుపుకోవాలని ఉందా అనుకుంటూ సుప్రీంకోర్టు వార్నింగే ఇవ్వడం జరిగింది. ఇన్ని రోజులుగా ఈ పది మంది ఎమ్మెల్యేలు కాపాడడానికి మాకు ఆరు నెలలు గడువు కావాలి, మాకు ఇంకో ప పదిహేను వారాలు గడువు కావాలి, ఇంకో సంవత్సరం గడువు కావాలనుకుంటూ కాలయాపన చేసుకుంటూ ఆ కోర్టు సమయాన్ని వృధా చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే వీళ్ళు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో లేరు, ఇటు గెలిచిన పార్టీలో కూడా లేరు, అటు ప్రజల వంతున ఉండి ప్రజలకు న్యాయం కూడా చేయట్లేదు, ప్రజల సంక్షేమ పథకాలు అందించే కార్యక్రమాలు కూడా చేయట్లేదు. ఓన్లీ ఏం చేస్తున్నారంటే ఎటు మాకు ఏం సంబంధం లేనట్టుగా ఇంట్లో కూర్చున్న వ్యవహారం వీళ్ళది. అందులోనూ ఇద్దరు ఇప్పటి వరకు విచారణకు గైర్హాజరయ్యారు, దానం నాగేందర్, కడియం శ్రీహరి. ఇక వీళ్ళైతే ప్రభుత్వాలకు చట్టాలకు వీళ్ళందరూ వ్యతిరేకం, వీళ్ళిద్దరే మామూలు వ్యతిరేకత కాదు వీళ్ళ, ఎవ్వరు ఊహించని విధంగా వ్యతిరేకతతో ఉన్నారు వీళ్ళు. అయితే మీరు అక్కడ గమనించాలి, ఇక్కడ స్పీకర్ గారిని సుప్రీంకోర్టు ఏ విధంగా బెదిరించింది? మరి ఇన్ని రోజులుగా మీరు నిర్ణయాలు తీసుకోవట్లేదా? మాకు గడువు కావాలి, గడువు కావాలి, ఏం గడువు కావాలి, దేనికోసం గడువు కావాలి? తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల వీళ్ళు రాజీనామా చేయాలి. రాజీనామా చేసేలా మీరు చేస్తారా లేకుంటే నిర్ణయం మేము తీసుకోవాలా అన్నట్టుగా జరుగుతూ ఉంది అన్నట్టు. అయితే దీని తగ్గట్టుగానే సుప్రీంకోర్టు చెప్పింది ఒకటే, ఎట్లా చేసైనా వేటు వేస్తాం, మీరు వారంలోపు నిర్ణయం తీసుకోకున్నా వేస్తాం, తీసుకున్నా వేస్తాం. కానీ ఆ పది ఏరియాల్లో బై ఎలక్షన్ వచ్చుడు ఖాయం. revanth reddy చెప్పినట్టుగానే నడుచుకున్నాడు పాపం. కానీ సుప్రీంకోర్టు అంటే ఒక ఇన్ని రోజులుగా మనం చెప్పినట్టు నడుస్తుంది, మనం ఆట ఆడుకోవచ్చు అనుకున్నాడేమో. కానీ వేసిన దెబ్బకు స్పీకర్ గారు revanth reddy నిన్న ఓ మూలన కూర్చొని వణికిన వ్యవహారం నిన్న, మామూలు వ్యవహారాలు కాదు. అంతేనే కదా, వీళ్ళకు చట్టం అంటే లెక్క ఉండదు. ఈ పార్టీ ఫిరాయింపుల పైన మంచి నిర్ణయమే తీసుకున్నారు. కానీ హైడ్రా విషయంలో కూడా revanth reddy గారి పైన, అదేవిధంగా హైడ్రా రంగనాథ్ పైన యాక్షన్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఎందరో మంది ఇండ్లను కూల్చి ఆగం చేసిన వాళ్ళ యొక్క గోడు ఈరోజు తెలంగాణ రాష్ట్రం అందరూ విన్నారు. దాని విషయం కూడా ఈ విధంగానే సీరియస్ అయ్యి ఉంటే కొంచెం బాగుండు. ఎమ్మెల్యే ఫిరాయింపు కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై ఇదివరకే సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. తీర్పు వచ్చిన మూడు నెలలు గడిచినా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో స్పీకర్ గడ్డం ప్రసాద్పై సోమవారం సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వారం రోజుల్లో నిర్ణయం తీసుకోకపోతే కోర్టు ధిక్కరణ కింద శిక్ష విధించాల్సి ఉంటుందని నోటీసులు సర్వ్ చేసింది. ఒకవేళ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే ఎమ్మెల్యేలపై మేము నిర్ణయం తీసుకోవడంతో పాటు కోర్టు ధిక్కరణ కింద స్పీకర్ శిక్ష అనుభవించాల్సి ఉంటుందని సీరియస్ వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఈ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు మీరు ఏ పార్టీలో ఉన్నారంటే వీళ్ళకి దగ్గర దగ్గర రాజకీయ చరిత్ర నలభై ఏండ్లు ముప్పై ఏండ్లు ఉన్నా కూడా మేము ఫలానా పార్టీలో ఉన్నామని చెప్పుకునే స్థాయి కూడా వీళ్ళకి లేదు ఈరోజు. ఈరోజు ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కోర్టే కదా మనం చెప్పినట్టు నడుస్తుంది, మనం వాయిదాల కింద వాయిదాలు అడుగుదాం, అడిగితే కోర్టు అర్థం చేసుకుని ఇస్తూనే ఉంటుంది, మనం కాలయాపన చేస్తూనే ఉందాం అనుకుని వీళ్ళు అనుకున్నారు. కానీ చూసి చూసి కోర్టు మూడు నెలలు మీకు గడువిచ్చినా కూడా దాని మీద మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం పైన మళ్ళీ ఇంకో నాలుగు వారాలు మీకు గడువు కావాల్సి వచ్చిందా? స్పీకర్ గారు మీరు న్యూ ఇయర్ బయట జరుపుకుంటారా లేకుంటే జైల్లో జరుపుకుంటారా అనేది తేల్చి చెప్పేసారు.